తిమోతి గారి గురించి ఇంత అక్కర కలిగి నేర్చుకోవాలనేది కూడా మనం చూడొచ్చు. ఈ పౌలు గారిలో ఉండే లక్షణాలు ఏందో మనం ముందు ముందు మనం తెలుసుకుందాము. ఈ నిజమైన కుమారుడు ఎందుకు అయ్యాడంటే విశ్వాసాన్ని బట్టి అయినాడు. మంచి విశ్వాసం కలిగిన వాడు కాబట్టే నాకు నిజమైన కుమారుడైనాడు. దేవుడు ఏమైతే చేయమంటున్నాడో వాటిని చేస్తున్న మనిషి ఈయన. దేవుడు ఎలా నడుచుకోమంటున్నాడో అలా నడుచుకుంటున్న వ్యక్తి ఈయన. దేవుడు ఇష్టం ఏమిటో అలా ఈయన కూడా ఆ ప్రకారంగా నడుచుకుంటున్నాడు. కాబట్టే పౌలు గారికి ఈయన నిజమైన కుమారుడుగా అనిపిస్తున్నాడు, నిజమైన కుమారుడుగా బోధిస్తున్నారు. దీన్ని పరిశుద్ధాత్మ గ్రంథంలోకి తండ్రి అయిన దేవుడు రాయిపిస్తున్నాడంటే పౌలు గారికే కాదు ఈయన నిజమైన కుమారుడు, తండ్రి అయిన దేవునికి కూడా నిజమైన కుమారుడుగా మనం చూస్తున్నాము. ఈయన పౌలు గారి దగ్గరే మంచిగా ఉండుంటే ఇది లేఖనాల్లోకి వచ్చి ఉండదేమో. తండ్రికి మంచిగా ఉన్నాడు, కుమారునికి మంచిగా ఉన్నాడు, పరిశుద్ధాత్మకి మంచిగా ఉన్నాడు. ఇదిగో నేను దేవుని యందు భయమును భక్తి కలిగి నేను ఉండాలి అంటున్నా అని జీవిస్తున్నాడు. కాబట్టే తండ్రి అయిన దేవుడు దీన్ని మనకు ఈ రోజు లేఖనంగా మనం చదువుకుంటున్నాము. ఇలాంటి వ్యక్తి గురించి మనము కొంచెం ఒక కొద్దిసేపు పాటు మనం నేర్చుకుందాం. ఇంకొంచెం ఆయన గురించి డెప్త్గా నేర్చుకుందాము. అదే తిమోతికి రాసిన రెండో పత్రిక, రెండో తిమోతి 1:1 చదువుకుందాం. రెండో తిమోతికి రాసిన రెండో పత్రిక 1వ అధ్యాయము 1వ వచనము.
క్రీస్తు యేసునందు జీవమును గూర్చిన వాగ్దానమును బట్టి దేవుని చిత్తము వలన క్రీస్తు యేసు అపోస్తుడైన పౌలు ప్రియ కుమారుడగు తిమోతికి శుభమని చెప్పి రాయినది.
ఓకే సిస్టర్, ఏమంటున్నారంటే క్రీస్తు యేసునందున్న జీవమును గురించిన వాగ్దానమును బట్టి దేవుని చిత్తము వలన క్రీస్తు యేసు అపోస్తులైన పౌలు గారు చెప్తున్నారు, ప్రియ కుమారుడు, నా ప్రియ కుమారుడు తిమోతికి శుభమని చెప్పి రాయినది. ఈ మాట వినగానే మనకు ఇంకో మాట గుర్తు చేయాలండి. ఇది ప్రియమైన కుమారుడుగా ఇతన్ని చూపిస్తున్నాడు. ప్రియం అంటే ఇష్టము, ఇంకా ఇష్టానికి మించి ఎక్కువగా ఇష్టపడుతున్నట్టుగా మనం చూస్తున్నట్టు. అదే యేసుక్రీస్తు వారి గురించి తండ్రి అయిన దేవుడు ఒకానొక టైంలో ఆయన బాప్తీసం తీసుకొని ఒడ్డుకు వస్తున్న టైంలో పరిశుద్ధాత్మ పావురమోలే దిగి వచ్చినప్పుడు, ఇదిగో ఇతడు నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను అనేసి ఎలాగైతే తండ్రి తన కుమారుని గురించి చెప్తున్నారో అదేలాగా ఈయన చెప్తున్నాడు, ఈయన నా ప్రియ కుమారుడు, నా ఇష్టమైన వాడు, నా యొక్క దేవుని యొక్క పనిలో నా అన్నిటిలో నాకు తోడుగా ఉన్నాడు కాబట్టి ఈయన నా ప్రియ కుమారుడు అనేసి అంటున్నాడు. మనం యేసుక్రీస్తు వారిని చూసుకున్నట్లయితే అన్నిటినీ విడిచిపెట్టి అక్కడ సంతోషాన్ని, ఆనందాన్ని, అక్కడ సింహాసనాన్ని విడిచిపెట్టి తన్ను తాను రిక్తునిగా చేసుకున్నాడు. తండ్రి మాట కొరకు, తండ్రి చూపించిన ప్రేమను, ఇదిగో అనేక మంది జ్యేష్ఠులు అందరిలో నువ్వు జ్యేష్ఠుడు అవ్వాలి నైనా, నువ్వు వెళ్ళాలి, నువ్వు సిలువ యజ్ఞం నీ ద్వారా జరిగితేనే అందరూ నా యొద్దకు వస్తారనేసి ఎలాగైతే తండ్రి దగ్గర బోధ విని ఇక్కడ తన యొక్క శరీరధారిగా దిగి వచ్చి అన్నిటిని తండ్రి కొరకు నెరవేర్చేసి తన్ను తాను రిక్తినిగా చేసుకొని సిలువలో ఎలాగైతే దేవుని చిత్తాన్ని నెరవేర్చినాడో అలాగే ఈయన బోధిస్తున్నాడు. ఈయన తిమోతి గారు ఎంత ఇష్టంగా ఉంటే అంత మాట ఇక్కడ తండ్రి కూడా పర్మిషన్ ఇచ్చి ఉంటాడు. ఒకసారి ఆలోచించండి తిమోతి గారి గురించి. తిమోతి గారి ప్రియమైన కుమారుడంట. ఒకటేమో మంచి కుమారుడుగా, నిజమైన కుమారుడుగా చెప్తున్నాడు పైన, రెండోది ప్రియమైన కుమారుడుగా చెప్తున్నాడు. ఇంకా ఈయన గురించి మనం నేర్చుకుందాం, ముందుకు వెళ్ళి చూసుకుందాం. ఇంత ప్రియమైన కుమారుడుగా, మంచి కుమారుడుగా ఇతనికి ఎలా పరిచయం అయినాడు తిమోతి గారు పౌలు గారికి? వీళ్ళ మధ్య వీళ్ళిద్దరూ ఎలా కలుసుకున్నారు, వీళ్ళ మధ్య ఉండే విషయాన్ని గురించి మనం ముందుకెళ్ళి చూసుకుందాము. అపోస్తల కార్యములు 16వ అధ్యాయము, అపోస్తల కార్యములు 16వ అధ్యాయము, అపోస్తల కార్యములు 16వ అధ్యాయం మనం చూసుకున్నట్లయితే 1 నుంచి 3 వరకు చూసుకున్నట్లయితే, ఈయన మొదటి ప్రయాణం పూర్తి చేసుకొని రెండో ప్రయాణంలోకి వెళ్తున్నాడు పౌలు గారు. మొదటి ప్రయాణం బర్నబాతోను, ఆయనతో ఇంకో వ్యక్తి మార్కు అనబడిన యోహాను గారితోనూ మొదటి ప్రయాణం పూర్తి చేసుకున్నాడు. రెండో ప్రయాణంలో ఈయన పౌలు గారును శీలా గారును వెళ్తున్నారనమాట. అనేక మంది అన్యులను రక్షించాలి, క్రీస్తు యొక్క మార్గంలోకి నడిపించాలి, క్రీస్తు యొక్క సువార్తను ప్రకటించాలి, నేను సిలువ వేసిన క్రీస్తు గురించి చెప్తున్నాను అనేసి అందరికీ ప్రచురపరచాలనేసి కంకణం కట్టుకొని వెళ్తున్న సందర్భంలో పౌలు గారికి పరిచయమైన వ్యక్తిగా మనం చూసుకుంటాము. ఈ వ్యక్తి ఎలా కనిపిస్తున్నాడంటే, పౌలు దెర్బేకును లుస్త్రాకును వచ్చెను, అక్కడ తిమోతి అను ఒక శిష్యుడు ఉండెను. అతడు విశ్వసించిన యొక్క యూదురాలి కుమారుడు, అతడి తండ్రి గ్రీకు దేశస్థుడు. అతడు లుస్త్రాలోను ఈకోలోను ఉన్న సహోదరుల వలన మంచి పేరు పొందినవాడు. ఈయన గురించి చెప్తున్నాడు అనమాట. ఈయన గురించి చెప్తున్న దానికంటే ఇంకొంచెం ముందుకెళ్ళి మనం చూసుకున్నట్లయితే మొదటి ప్రయాణంలో పౌలు గారికి విపరీతమైన బాధలు, విపరీతమైన కష్టం. ఆ కష్టం ఏమంటే, యేసుక్రీస్తు గురించి నువ్వు బోధిస్తున్నావే, యేసుక్రీస్తు గురించి నువ్వు చెప్తున్నావే, ఆయన ఎవరో మాకు తెలియదు, నువ్వేంది మత బోధ చేస్తున్నావు అనేసి ఆయన్ని రాళ్లతో కొట్టారు. ఈ యొక్క దెర్బేలోను లూస్రా అనే పట్టణంలో ఆయన్ని పౌలు గారిని రాళ్లతో కొట్టినారు. కొట్టి పడేసినప్పుడు మరుసటి రోజు లేచి మరొక చోటకు వెళ్ళి సువార్తను ప్రకటిస్తారనమాట. మనం అపోస్తల కార్యంలో ముందు వెనక మనం బాగా చదువుకున్నట్లయితే అక్కడ కనిపిస్తుంది పౌలు గారి గురించి. మొదటి ప్రయాణంలో లాస్ట్లో ఈయన్ని కొడతారు వీళ్ళు, ఈ పట్టణస్థులు, లూస్రా అనే పట్టణస్థులు. ఇక్కడ తిమోతి గారు ఉన్నారు. ఈ యొక్క లూస్రాలోను ఈకోలోను మంచి పేరు పొందున్నాడంటే ఇంతటి మంచి పేరు పొందిన వ్యక్తికి ఈయన గురించి తెలియదా? ఇలా కొట్టాడు, ఇలా తిట్టారు, ఇలా ఇలా ఇది చేశారు, ఈయన గురించి ఈయనతో పాటు మనం వెళ్ళడమా? ఈయన పిలిస్తే అదే 3వ వచనం చూసుకున్నట్లయితే, అతడు నాతో కూడా బయలుదేరి రావాలనని పౌలు కోరి అతన్ని అడుగుతున్నాడు. ఏమనేసి, అయ్యా తిమోతి, మంచి పేరు ఉంది నీకు ఇక్కడ ఈ ప్రదేశం అందు, నువ్వు నాతో రావయ్యా అనేసి అంటున్నాడు. ఇంకొంచెం దీన్ని ఫుల్గా చదువుకున్నట్లయితే టైం లేదు కాబట్టి నేను త్వర త్వరగా చెప్పడానికి ట్రై చేస్తాను. ఇంకొంచెం ముందుకు చదువుకుంటా వస్తున్నట్లయితే తిమోతి గారు ఏం చేస్తారంటే, పిలిచిన వెంటనే వాళ్ళ తల్లి కాదు, తండ్రి కాదు, ఇంకెవరిని కాదు, ఎవరిని అడగరు అనమాట. ఆయన నేను వస్తాను అనేసి బయలుదేరుతున్నారనమాట. ఈయన యేసుక్రీస్తు వారు తన శిష్యుల్ని పిలిచినప్పుడు ధోనిని విడిచిపెట్టి, ఎక్కడ పనులు అక్కడ విడిచిపెట్టి ఎలాగైతే క్రీస్తును వెంబడించారో, ఇదిగో పౌలు నిజ కుమారుడు, పౌలు ప్రియమైన కుమారుడు కూడా సేమ్ యాజ్ it is ఇలాగే ఆ శిష్యులు ఎలాగైతే లక్షణాలు కలిగి ఉన్నారో ఈ యొక్క తిమోతి గారి కూడా ఇలాంటి లక్షణాలు కలిగి ఉన్నట్లుగా మనం ఈ సమయంలో ఈయన గురించి మనం చూసుకోవచ్చు. ఒకటేమో నమ్మకమైన వాడు, ఇంకోటేమో ప్రియమైన కుమారుడు, ఇంకోటేమో మంచి పేరు పొందిన వాడే కాకుండా ఇదిగో అన్నిటిని విడిచిపెట్టి ఈయనతో వెళ్తే కష్టం వస్తుందని తెలుసు, ఈయనతో వెళ్తే ఇబ్బందులు వస్తాయని తెలుసు, ఈయనతో వెళితే తిండికిని అన్నిటికీ కష్టం అనేసి తెలిసినప్పటికీ కానీ తిమోతి గారు పౌలు గారితో పరిచర్య కొరకు వెళ్తున్నట్టుగా మనం చూస్తాము. ఇంకొంచెం ముందుకెళ్ళి చూసుకున్నట్లయితే అదే రెండో తిమోతి 3వ అధ్యాయము, రెండో తిమోతి 3వ అధ్యాయము 11వ వచనం చూసుకున్నట్లయితే, రెండో తిమోతి 3వ అధ్యాయం 11వ వచనం.
ఈయనకు వచ్చిన కష్టం గురించి చెప్తున్నాడు పౌలు గారు. అంతియొకయు, ఈకొనియ, లుస్త్ర పట్టణములలో నాకు కలిగినట్టి హింసలను ఉపద్రవములను తెలుసుకొనిన వాడునై నన్ను వెంబడించితివి చెప్తున్నారు. ఇదిగో నేను ఇంతకు ముందు చెప్పినాం కదా, మనం మాట్లాడుకున్నాం సేమ్ విషయం. పౌలు గారు చెప్తున్నారు ఏమనేసి అంటే, నాకు కలిగిన హింసలన్నీ నీకు తెలుసయ్యా తిమోతి, అందుకే నువ్వు నా నిజ కుమారుడు, నా ప్రియమైన కుమారుడు. ఎందుకైనాడంటే అక్కడ కలిగిన కష్టాలు, హింసలు, బాధలు సమస్తమును నువ్వు ఎరిగిన వాడవు, అయినటికి నన్ను వెంబడించి వచ్చినావంటే నువ్వేనయ్యా దేవునికి కావలసిన వాడు. ఇలాంటి వాడే కదా సేవకుడిగా ఉండాలి, ఇలాంటి వ్యక్తే కదా పరిచర్యం చేయడానికి కావాల్సింది. ఇందుకే నేను నిన్ను నా నిజమైన కుమారుడుగా చెప్తున్నాడు. ఇందుకే చెప్తున్నాడు పౌలు గారు ఈయన గురించి గొప్పగా చెప్తున్నారు. మనం ఇంకొంచెం ముందుకెళ్ళి చూసుకున్నట్లయితే 2 కొరింథీ 1:8 చూసుకున్నట్లయితే, 2 కొరింథీ 1:8, 2 కొరింథీ 1:8 చూసుకున్నట్లయితే అక్కడ ఏం చెప్తున్నారంటే, చదవండి సిస్టర్.
సహోదరులారా, ఆసియాలో మాకు తటస్థించిన శ్రమను గూర్చి మీకు తెలియకుండుట నాకు ఇష్టం లేదు. అదేదనగా మేము బ్రతుకుదుమను నమ్మకం లేక ఉండునట్లుగా మా శక్తికి మించిన అత్యధిక భారం వల్ల కృంగిపోతిమి.
కృంగిపోతిమి. ఇక్కడ ఆయన చెప్తున్నారు, అక్కడేమో నాకు కలిగిన శ్రమల గురించి, హింసల గురించి అన్ని తెలుసు, నన్ను వెంబడించామంటున్నారు. ఇక్కడ మాకు అనే విషయాన్ని సంబోధిస్తున్నాడు. సహోదరుల ఆసియాలో మాకు తటస్థించిన శ్రమను గురించి తెలియకుండా నాకు ఇష్టం లేదు. ఎందుకంటే మేము పడిన కష్టాలు, మేము పడిన బాధలు, ఇదిగో మేము బ్రతుకుదామనేసే మాకు నమ్మకం లేదు. వాళ్ళ క్రూరులు, వాళ్ళు ఎలాంటి వాళ్ళు అయితే ఆ యొక్క ఎఫెసీ పట్టణంలో ఉండే వాళ్ళు క్రూరులు అంటే క్రూరంగా ప్రవర్తించే వాళ్ళు. వాళ్ళ గురించి పౌలు గారు వీళ్ళకి రాస్తున్నారనమాట. కొరింథీ పట్టణంలో ఉన్న సంఘానికి, క్రీస్తు సంఘానికి రాస్తూ, ఇదిగో మేము బ్రతుకుతామనేసి మాకు ఆశ లేదు. మేము అంటే ఇక్కడ పౌలు గారు ఉన్నారు, తిమోతి గారు ఉన్నారు, శీల గారు ఉన్నారనమాట. వీళ్ళ గురించి చెప్తున్నారు. వాళ్ళతో ఈ శ్రమల గురించి అక్కడేమంటే నాకు అనేసి అన్నారు. ఇక్కడ పౌలు గారు, తిమోతి గారు కూడా ఉన్నట్టు మనం చూస్తున్నాం అనమాట. ఎంత కష్టం, మేము బ్రతుకుతామనే ఆశ మాకు లేదు. ఎంత కష్టం వచ్చి ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. చదివి అంత ఈజీగా అది ఈ యొక్క మాటలు, ఈ యొక్క వర్డ్స్ అనమాట. చెప్తున్నామంటే మన కష్టము ఇతరులకు చెప్పేటప్పుడు వాళ్ళు వింటున్న వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటారో అది ఈజీగా ఉండొచ్చు, కానీ పడిన వాళ్ళకే ఆ కష్టం అనేది తెలుస్తుంది, అనుభవిస్తున్న వాళ్ళకే ఆ కష్టం అనేది తెలుస్తుంది. ఆ కష్టం ఎదుటి వ్యక్తి అనుభవించినప్పుడు మరొక కష్టంలో ఉండే వ్యక్తికి చెప్తేనే అవును మాకు కష్టంలో ఇలా ఉన్నాం, మాకు ఇబ్బందులు ఇలా వచ్చినాయి, మేము కష్టాలు పడినాం అన్న విషయాన్ని వాళ్ళ కష్టాల గురించి వాళ్ళు మెమరీ చేసుకుంటూ ఇది నిజమే అనేసి నమ్ముతారు. అలాగే మనం దీన్ని ఒకసారి దీన్ని చదువుతున్నప్పుడు నిజంగా ఈ దీనిలోకి వెళ్ళిపోవాలి, వీళ్ళ క్యారెక్టర్లోకి వెళ్ళిపోతేనే ఇది నిజము, ఇలా ఈ విషయాన్ని మనము ఈజీగా మనం అర్థం చేసుకోవచ్చు అనమాట. మేము బతుకుతామనేసి మాకు ఆశ లేదు, ఇలాంటి క్రూరుల దగ్గర మేము దేవుని గురించి మేము బోధిస్తున్నాం, ఇలాంటి వ్యక్తుల దగ్గర మేము బోధిస్తున్నాం అనేసి చెప్తున్నారు. అందుకే ఈయన గురించి ఇంత మంచి పేరు ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. అదే మొదటి కొరింథీ 4వ అధ్యాయం 17వ వచనం చూసుకున్నట్లయితే, త్వరగా చదివేయండి సిస్టర్, టైం అయిపోతుంది. మొదటి కొరింథీ 4వ అధ్యాయము 17వ వచనం చూసుకున్నట్లయితే, ఇందు నిమిత్తము ప్రభువునందు నా ప్రియుడును నమ్మకమైన నా కుమారుడగు తిమోతిని మీ వద్దకు పంపుచున్నాను. కొరింథీ సంఘానికి ఈయనను పంపిస్తున్నాడు తిమోతి గారిని. తిమోతి నువ్వు వెళ్ళనైనా అక్కడ కొరింథీలో ఒక సంఘం ఉంది కదా, క్రీస్తు సంఘం, అక్కడ వెళ్ళి అక్కడ వాళ్ళతో నువ్వు ఉండు, వాళ్ళని సెటరైట్ చేయి, వాళ్ళు ఏమన్నా ఒడిదుడుకులు ఉంటే మార్చినైనా, వాళ్ళలో ఏదైనా కల్పనా కథలు ఉంటే వాటన్నిటి తీసివేసి తండ్రి గురించి, కుమారుని గురించి, పరిశుద్ధాత్మ గురించి బోధించినైనా వాళ్ళని అందరినీ చక్కబెట్టనేసి తిమోతి గారిని పంపించేసి ఇంకొరింథీ పట్టణానికి లేఖ రాస్తున్నాడు. ఇదిగో ఈయన ఎలాంటి వాడైతే నాకు మంచి కుమారుడు, నమ్మకమైన వాడు. ఒకటేమో నిజమైన కుమారుడు, ప్రియమైన కుమారుడు, మంచి పేరు పొందినవాడు. ఇంకోటి ఏమంటే ఈ లక్షణాలన్నీ తిమోతి గారిలో ఉందండి. ఇతడు నమ్మకమైన వాడుగా చెప్తున్నాడు. నాకు నమ్మకస్తుడు ఆయన, నా కష్టాల్లో ఉన్నవాడు, నా బాధల్లో ఉన్నవాడు, నా యొక్క ప్రతి ఇబ్బందులోనూ నాకు తోడుగా ఉండి నాకు దేవుని యొక్క పరిచర్యల తోడుగా ఉన్నటువంటి తిమోతిని మీ వద్దకు పంపిస్తున్నాను. అతన్ని మీరు మంచిగా రిసీవ్ చేసుకోండి, అతని మాటను వినండి, అతడు ఏదైతే బోధిస్తాడో, ఎలాగైతే నడుచుకోమంటాడో అలాగంతా మీరు నడుచుకోవాలి. నేను ఇక్కడ ఉన్నాను కదా అనేసి వచ్చిన తిమోతి గారిని నిర్లక్ష్యం చేస్తే నేను ఊరుకోనని చెప్తూ, ఇతడు ఎలాంటి వ్యక్తి అయితే నమ్మకమైన వాడు. ఇదిగో మోషేతో చెప్పినాడు దేవుడు ఏమనేసి, నా ఇల్లు అంతటిలో నమ్మకమైన వ్యక్తి ఈయన అనేసి అలాంటి వర్డ్స్ తిమోతి గారి దగ్గర వాడుతున్నారనమాట. ఇదిగో ఇతడు నాకు నమ్మకమైన వాడు, నా పరిచర్యలో నమ్మకంగా ఉన్నాడు. అనేక మంది కపట సహోదరులు ఉన్నారు, అనేక మంది అబద్ధమైన కుమారులు నాకున్నారు, అయినప్పటికీ ఇదిగో ఈ తిమోతి నాకు నమ్మకమైన వాడు, నా కష్టాల్లో అనుభవించిన వ్యక్తిగా ఇతన్ని పరిచయం చేస్తున్నారు కొరింథీ పట్టణంలో ఉన్న సంఘానికి. కొంచెం ముందుకెళ్ళి చూసుకున్నట్లయితే టైం అయిపోతుంది కాబట్టి త్వర త్వరగా తీసేయండి. మొదటి తిమోతి 3వ అధ్యాయము, మొదటి తిమోతి, మళ్ళీ తిమోతి దగ్గరికి వెళ్ళిపోదాం. మొదటి తిమోతి 3వ అధ్యాయము 4 చూసుకున్నట్లయితే 4వ వచనం.
మొదటి తిమోతి 3వ అధ్యాయము
సంపూర్ణ మాన్యత కలిగి తన పిల్లలను
3-4 చూసుకున్నట్టే,
సంపూర్ణ మాన్యత కలిగి తన పిల్లలను స్వాధీనపరచుకొనుచు తన ఇంటి వారిని బాగుగా ఏలువాడునై ఉండవలెను.
స్వాధీనపరచుకొనుచు తన ఇంటి వారిని బాగుగా ఏలువాడునై ఉండవలెను.
క్షమించండి, మొదటి తిమోతి 1వ అధ్యాయము, క్షమించండి ప్లీజ్, 1వ అధ్యాయము 3-4 చూసుకుందాం. 3-4 చూసుకున్నట్లయితే మొదటి తిమోతి 1వ అధ్యాయం.
నేను మాసిదోనియాకు వెళ్ళుచుండగా సత్యమునకు భిన్నమైన బోధ చేయవద్దనియు, కల్పనా కథలు మితము లేని వంశావళులను విశ్వాస సంబంధమైన దేవుని ఏర్పాటుతో కాక వివాదముతోనే సంబంధము కలిగి ఉన్నవి కనుక వాటిని లక్ష్య పెట్టవద్దనియు కొందరికి ఆజ్ఞాపించుటకు నీవు ఎఫెసీలో నిలిచి ఉండవలెనని నిన్ను హెచ్చరించిన ప్రకారము ఇప్పుడును హెచ్చరించుచున్నాను.
చాలు సిస్టర్. ఏమంటున్నాడంటే, ఇదిగో నువ్వు మాసిదోనియాకి వెళ్ళు, నెక్స్ట్ కొరింథీలో నుంచి మాసిదోనియాకి వెళ్ళు. అక్కడ వాళ్ళు చాలా మంది ఎఫెసీలో మాసిదోనియాలో నుంచి వెళ్ళుచుండగా సత్యమునకు భిన్నమైన బోధ చెయ్యవద్దనియు కల్పనా కథల నిమిత్తం లేని వంశస్థులను విశ్వాస సంబంధమైన దేవుని ఏర్పాటుతో కాక వివాదంతోనే సంబంధం కలిగి ఉన్నవి గనుక వాటిని లక్ష్య పెట్టవద్దనియు కొందరికి ఆజ్ఞాపించుటకు నీవు ఎఫెసీలో నిలిచి ఉండవలెను. ఇక్కడ మాసిదోనియాలో నుంచి ఈ ఎఫెసీకి వెళ్ళమంటున్నాడు. ఎఫెసీకి వెళ్ళి నువ్వు రెండో ప్రయాణంలో ఉన్న ఈయన ఎఫెసీ సంఘాన్ని స్థాపిస్తారనమాట. ఆ సంఘాన్ని నువ్వు వెళ్ళునైనా. అక్కడైతే ఆ సంఘాన్ని స్థాపించడానికి పడిన కష్టం చిన్న కష్టం కాదు పౌలు గారు, చాలా చాలా కష్టం. అన్నిటికంటే అన్ని సంఘాలు స్థాపించినప్పటికీ ఈ ఎఫెసీ సంఘాన్ని స్థాపించడానికి చిన్న బాధలు కాదు, చిన్న కష్టాలు కాదు. వీళ్ళు చాలా అంటే మూర్ఖమైన వాళ్ళు, తెలివైన వాళ్ళు, ఇంకా మంత్రాలు చేసే వాళ్ళు, ఇంకా చెప్పాలంటే వాళ్ళని మించిన వాళ్ళు, మమ్మల్ని మించిన వాళ్ళు వేరే లేదురా బాబు అనేటి వంటి శాడిజం కలిగినటువంటి వ్యక్తులు అనమాట. అలాంటి వ్యక్తుల దగ్గరికి వెళ్ళి బోధించి వాళ్ళని స్థిరపరిచి వాళ్ళ సంఘంగా ఏర్పాటు చేసినటువంటి ఆ సంఘానికి కొంతమంది యూదులే వెళ్ళి చెరిపేస్తున్నారు వాళ్ళని. కొంతమంది మత బోధకులు వెళ్ళి వాళ్ళని చెడిపేస్తున్నారు. మంచిగా స్థిరపడిన వాళ్ళని వాళ్ళు కల్పనా కథల వైపు లాగి వాళ్ళు ఇష్టం వచ్చినట్లు చేస్తున్నారు. తిమోతి, నువ్వు వెళ్ళి అక్కడ నిలిచుండి వాళ్ళని హెచ్చరించు, వాళ్ళకు బోధించు. వాళ్ళు ఎలా మారిపోతున్నారయ్యా, మనం ఇంత కష్టపడి మనం స్థాపించినప్పుడు వీళ్ళెందుకు ఎలాంటి పనులు చేస్తున్నారు అనేసి అంటున్నారు. అంతేకాకుండా ఈయన ఒక మంచి మంచి వ్యక్తిగాను, మంచి మనసాక్షి చెందిన వ్యక్తిగాను మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఈ యొక్క వచనంలో మనం కిందకి చూసుకున్నట్లయితే 5వ దాంట్లో చూసుకోవచ్చు. ఇక్కడ చదవద్దు, టైం అయిపోతుంది కాబట్టి. 5వ వచనంలో మనం మంచి మనసాక్షి కలిగిన వ్యక్తిగా నువ్వు వెళ్ళి, వాళ్ళు ఎందుకు మనసాక్షి విరుద్ధంగా పనిచేస్తున్నారు, వాళ్ళకి మనసాక్షి లేదా, నువ్వు వెళ్ళి మంచి మనసాక్షి విషయంగా నువ్వు వెళ్ళినైనా నువ్వు వాళ్ళ కొరకు బోధించు, వాళ్ళని సెట్ రైట్ చేయనేసి మరొకసారి చెప్తున్నట్టుగా మనం చూస్తున్నాము. అదే తిమోతికి రాసిన పత్రిక మొదటి తిమోతి 4వ అధ్యాయము 6వ వచనం మనం చూసుకున్నట్లయితే, మొదటి తిమోతి 4వ అధ్యాయము 6వ వచనంలో ఏమంటున్నాడంటే, ఈ సంగతులను సహోదరులకు వివరించినడల నీవు అనుసరించుచూ వచ్చిన విశ్వాస సంబంధమైన వాక్యము చేత పెంపొందుచు క్రీస్తు యేసునకు మంచి పరిచారకుడై ఉందువు. మంచి పరిచారకుడుగా కూడా ఉన్నాడంట ఈ వ్యక్తి. ఈ యొక్క తిమోతి గారు ఎలాంటి వ్యక్తిగా ఉన్నారంటే, మొదటి తిమోతికి రాసిన పత్రిక 4వ అధ్యాయం 6వ వచనంలో మంచి పరిచార చేసుకునే వ్యక్తిగా కూడా ఉన్నాడు. ఇంకా కొంచెం ముందుకెళ్ళి చూసుకున్నట్లయితే మొదటి తిమోతి 1:3లో మంచి ప్రార్థనా పరుడుగా కూడా ఉన్నాడు. మంచి ప్రార్థనా పరుడుగా ఉన్నాడు, మంచి పరిచారకుడుగా ఉన్నాడు. ఇంకో లేఖనాలు చదువుకొని కొంచెం మనము ముగించడానికి ముందుకు వెళ్దాము. మొదటి తిమోతి 3వ అధ్యాయము, మొదటి తిమోతి 3వ అధ్యాయము 14-15 చూసుకుందాము.
శీఘ్రముగా నీ యొద్దకు వత్తునని నిరీక్షించుచున్నాను. అయినను నేను ఆలస్యము చేసిన యెడల.
తిమోతికి రాసిన పత్రిక 3వ అధ్యాయం, 2వ తిమోతి 3వ అధ్యాయము 14-15 చూసుకున్నట్లయితే, క్రీస్తు యేసునందు ఉంచవలన విశ్వాసం ద్వారా రక్షణార్థమైన జ్ఞానం మీకు కలిగించుటకు శక్తి గల పరిశుద్ధ లేఖనములను బాల్యం నుండి నీవెరుగుదువు గనుక నీవు నేర్చుకొని రూఢి అని తెలుసుకున్న విషయాలన్నిటిని గురించి చెప్తున్నాడు. ఇక్కడ ఈయన ఎలాంటి వ్యక్తి అనేసి ఇంకో బోధ చెప్తున్నాడు. ఎలాంటి వ్యక్తి అంటే, త్వర త్వరగా చెప్పేస్తాను, టైం అయిపోతుంది కాబట్టి ఇది ఖచ్చితంగా చెప్పాలి. ఈ వాక్యాన్ని మీరు ఇంటికి వెళ్ళి చదువుకోండి. 2వ తిమోతికి రాసిన పత్రిక 3వ అధ్యాయం 14-15 చదువుకోండి. తర్వాత 2వ తిమోతి 1వ అధ్యాయము 5వ వచనం. ఇలాంటి లక్షణాలు మనం చూస్తున్నాం కదా పైనుంచి. వీటన్నిటికీ ఒక మూలంగా ఒక వ్యక్తి ఉన్నారు, మూలంగా ఒకరున్నారు. ఆ వ్యక్తి ఎవరంటే, బాల్యం నుండి ఇతని నేర్చుకోవడానికి, లేఖనాలు నేర్చుకోవాలంటే అతని వ్యక్తి, ఆ వ్యక్తి వెనకాలన్న మనిషి ఎవరంటే తన తల్లి.
తన తల్లి బాల్యం నుండి ఎవరు నేర్పిస్తారు లేఖనాల్ని? చిన్ననాటి నుంచి ఎవరు నేర్పిస్తారు? చిన్ననాటి నుంచి నేర్పించాలంటే తల్లియే నేర్పించాలి. పౌలు గారికి నిజమైన కుమారుడుగా ఉన్నాడు అంటే తిమోతి గారు, మంచి లక్షణాలన్నీ కలిగి ఉన్నాడంటే తిమోతి గారు, దాని వెనకాల వాళ్ళ తల్లి ఉంది అన్నమాట. దాని వెనకాల వాళ్ళ తల్లి యొక్క బోధ ఉంది. ఇదిగో చిన్ననాటి నుంచి బాల్యం నుండి లేఖనాలను అనుసరించి లేఖనాలను నేర్చుకుంటూ వస్తున్నాడు అనమాట. మనము ముందుకెళ్ళి చూసుకున్నట్లయితే మొదటి తిమోతి రాసిన పత్రిక 1వ అధ్యాయంలో మనం 5వ వచనంలో చూసుకున్నట్లయితే తల్లి అయిన ఆ నికోనియా గురించిను తన అవ్వ అయిన లోయ గురించి కూడా చెప్తాడు. వీళ్ళ యొద్ద నుంచే కదా నాయనా నీకు వచ్చింది ఇలాంటి మంచి లక్షణాలు, ఇలాంటి దేవుని యొక్క సహవాసంతో చేయడానికి నిజమైన రీజన్ ఏమిటంటే తన తల్లి, తన అవ్వ అనమాట. తల్లి గారు వచ్చి తిమోతి గారికి నేర్పిస్తే, ఇదిగో తిమోతి గారి అమ్మగారికి తన అవ్వగారు నేర్పించారనమాట. అంటే వాళ్ళ తల్లులు ఎంత మంచిగా ఉన్నారు, ఎంత విధంగా విధేయత కలిగి తన బిడ్డని తిమోతి గారు ఇప్పుడు యవ్వన కాలంలో ఉన్నాడు తిమోతి. ఆ యవ్వన కాలంలో ఉన్న తిమోతి గురించి పౌలు గారు చెప్తున్నారు, నువ్వు ఈ రోజు ఈ యొక్క ఇలాంటి లక్షణాలు కలిగి ఉన్నావంటే దానికి నిజము ఏమిటంటే బాల్యం నుండి నువ్వు లేఖనాలను నువ్వు చదువుతున్నావు, అనుసరిస్తున్నావు, దాని ప్రకారంగా నువ్వు ఉంటున్నావంటే దానికి కారణం నీ తల్లి కదా, నీ యొక్క అవ్వ కదా, అక్కడి నుంచే కదా నీకు ఇలాంటి లక్షణాలు నీకు వచ్చింది తిమోతి. నువ్వు ఇలా అవ్వడానికి, ఇంత మంచిగా ఉండడానికి ఎవరంటే నీ తల్లిదండ్రులుగా ఉన్న నీ తల్లి ఉంది అనేసి ఈ సమయం అందు ఈ లేఖనాలను ఇదిగో తిమోతి గారికి ఇంత మంచి క్రెడిట్ వస్తా ఉందంటే మన పిల్లల్ని ఎలా పెంచాలో ఒక్కసారి ఆలోచించుకోండి. తిమోతి గారికి నిజమైన కుమారుడు అవ్వాలంటే ఇదిగో ముందు నుంచి నిజమైన కుమారుడుగా, దేవుని యందు భయమును భక్తిని కలిగిన కుమారుడుగా తన తల్లి తిమోతి గారిని పెంచింది కాబట్టే ఈ రోజు ఆయన ఆ స్థాయికి వెళ్ళగలిగినాడు. ఈ రోజు అలా ఆ స్థాయికి వెళ్ళి మనం ఈ లేఖనాలు చదువుకుంటున్నట్టు అంటే దానికి కారణం తిమోతి గారి తల్లి అనమాట, తిమోతి గారి అవ్వ అనమాట. మన పిల్లల్ని మనం ఎలా పెంచాలి, మన పిల్లల్ని ఎలా వాళ్ళని పెద్దవాళ్ళని చెయ్యాలనేది మనల్ని మనం ఒకసారి పరిశీలన చేసుకుంటూ ఇదిగో నమ్మకమైన వ్యక్తిగా ఉండాలంటే, ఆ దేవునికి నమ్మకంగా ఉండాలంటే, ఈ యొక్క సంఘానికి నమ్మకంగా ఉండాలంటే మన పిల్లల్ని మనం దేవుని యందు భయంతోనూ భక్తితోనూ పెంచినట్లయితేనే మనం అన్ని విషయంలోకి మనం ముందుకెళ్తాం. నేను ముగించేస్తాను లేఖనాలు మాత్రం ఒకసారి. అదే కాకుండా పౌలు గారు ఏం చెప్పినారంటే లాస్ట్ ప్రయాణం, లాస్ట్ ఆయన చనిపోవడానికి ముందు రాసినటువంటి లేఖ రెండో తిమోతి అనమాట. అక్కడ కూడా చెప్తున్నాడు, లాస్ట్ మాటలు ఏమంటున్నాడంటే, ఇదిగో నా రెండో తిమోతి 4వ వచనం 7లో చెప్తున్నాడు, నా యొక్క పరుగును కడ ముట్టించి తిని తిమోతి, ఇంకా నేను నా దగ్గర నాకు జీవ కిరీటం ఉంచబడింది, ఇంకా నేను దేవుని దగ్గరికి వెళ్ళిపోతున్నాను, ఇంకా మిగిలినవన్నిటిని నువ్వు సెటరేట్ చేయి, మిగిలిన వాటన్నిటిని నువ్వు చూసుకో, నేను అక్కడి నుంచి నేను చూస్తుంటాను, దేవుని కొరకు ఇంకనూ నువ్వు మంచిగా పోరాడు, మంచిగా సంఘాలను స్థాపించు, సంఘాలని బలపరచు అనేసి ఆయనకి రాసినటువంటి లేఖగా కూడా మనం చూసుకోవచ్చు. ఈ యొక్క రెండో తిమోతి మొత్తం ఆయన లాస్ట్ యొక్క ఉండే పరిస్థితిలో రాసినట్టుగా మనం చూసుకోవచ్చు. ఇలాంటి లక్షణాలు కలిగిన బిడ్డలు కదా మనకు ఉండాలి, ఇలాంటి లక్షణాలు కలిగిన తల్లుల్లాగా కదా మనం ఉండాలి. ఇంత మంచి విధమైన బిడ్డను తయారు చేసిన ఆ తల్లిలాగా మనము ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి దైవజనులకు, దైవదాసులకును, అదేవిధంగా ఈ చేరి వచ్చినట్టు మీట్లో చేరి వచ్చినటువంటి సహోదరి సహోదరుమణులకు అందరికీ నాకు వందనాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.